నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది 2017 Maruti Ertiga ZDi plus top end vehicle. First month manufacturing ఉంది, ఫోర్త్ మంత్ రిజిస్ట్రేషన్ ఉంది. బండి 1,55,000 మాత్రమే తిరిగింది sir. Reading original, showroom track ఉంది బండి. 1,54,664, దాదాపు 1,55,000 అనుకోర్రి. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండికి సంబంధించిన డోర్లు కూడా ఒరిజినలే ఉన్నాయి. డోర్లు కానీ గ్లాసులు కానీ ఏ పీసు రీప్లేస్ కాలేదు సార్. ఇక్కడైతే బండి చుట్టూ అయితే స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది, ఫ్రంట్ గ్లాస్ ఒక్కటైతే మారింది సార్. బండికి టైర్లు వచ్చేసి నాలుగిటికి నాలుగు 90% ఉన్నాయి. బండి అలాయ్ వీల్స్. ఇగో బండి ప్రతి డోర్కి అయితే ఈ చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి సార్. మీరు దగ్గరకు వచ్చి చూసినా కనబడుతుంది. టోటల్ బండికి నాలుగిటికి నాలుగు డోర్లకు కూడా స్క్రాచెస్ అవుతున్నాయి. ఈ సెకండ్ డోర్ కూడా ఇది ఆల్రెడీ గీతలు పడ్డాయి, ఆల్రెడీ డెంటింగ్ పెయింటింగ్ అయినట్టుంది, మళ్ళీ చేయించుకోవాల్సి వస్తుంది. ప్రతి డోర్కి అయితే స్క్రాచెస్ అవుతున్నాయి సార్. వైట్ కలర్ బండి. ప్రతి డోర్ ఒరిజినలే ఉంది, ప్రతి గ్లాస్ ఒరిజినలే ఉంది, ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప. టైర్లు వచ్చేసి అయితే నాలుగిటికి నాలుగు 90% పైనే ఉన్నాయి. Maruti Ertiga 17 model ZDi plus top end vehicle. ఈ బంపర్ కూడా ఏదో టూ వీలర్ డాష్ ఇచ్చినట్టుంది, ఇది కూడా డ్యామేజ్ ఉంది. ఈ వెనకాల బంపర్ అయితే డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్ ఆల్రెడీ. ఉన్న బంపర్ కూడా చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి. టోటల్ స్క్రాచెస్ ఉన్నాయి. బండి సీట్ కవర్లు అయితే మార్చుకోవాలి సార్. టోటల్ డ్యామేజ్ అవుతున్నాయి సీట్ కవర్లు.
స్టెప్ని చూపిస్తాం. స్టెప్ని 0% ఉంది సార్. స్టెప్ని ఏం పనికిరాదు. కంపల్సరీ స్టెప్ని ఒకటి కొత్తది కొనుక్కొని వేసుకున్నాడే. డిక్కీ కూడా ఒరిజినలే. బండికి సంబంధించిన ఒరిజినల్ పీసులు అయితే ఏం కాలేదు సార్. డోర్లు కానీ గ్లాసులు కానీ ఏం రిప్లేస్ అయితే కాలే. కానీ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ప్రతి పీస్కి అయితే ఉన్నాయి. టైర్లు వచ్చేసి అయితే 90% ఉన్నాయి. బండి సెకండ్ ఓనర్ వెహికల్ సార్ ఇది. ఈ డోర్ ఒరిజినలే. ఈ బండికి ఇక్కడ ఇది ఆల్రెడీ డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. ఇది మళ్ళీ రిపేర్ చేయించుకోవాలి. ఆల్రెడీ మళ్ళీ ఉన్న పెయింట్ కూడా పోయింది. డెంటింగ్ పెయింటింగ్ కంపల్సరీ చేయించుకోవాలి బండి. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి సంబంధించిన ఒరిజినల్ గ్లాసులే ఉన్నాయి సార్. నాలుగిటికి నాలుగు, ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప. బండికి 2 air bags, alloy wheels, 90% టైర్లు ఉన్నాయి సార్ నాలుగిటికి నాలుగు. 2017 మోడల్, ఫస్ట్ మంత్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఫోర్త్ మంత్ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. Top end vehicle, ZDi plus. బండి లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. ఆప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. పట్టి కూడా ఒరిజినలే. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. సారీ, బానెట్ కూడా ఒరిజినలే ఉంది. బండికి సంబంధించిన ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది సార్. మిగతా గ్లాసులు అన్నీ ఒరిజినలే ఉన్నాయి సార్. ఇది మారుతి Ertiga 2017 model, first month manufacturing, fourth month registration vehicle sir. బండికి నాలుగు టైర్లు వచ్చేసి 90% ఉన్నాయి. బండికి ఇన్సూరెన్స్ ఒకటి లేదు సార్. సెకండ్ ఓనర్ వెహికల్, 1,55,000 మాత్రమే తిరిగింది. ఈ బండి లొకేషన్ వచ్చేసి Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది.
ఈ బండి లొకేషన్ వచ్చేసి Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది సార్. దీనికి సంబంధించిన ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ 8,75,000 చెప్తున్నాడు సార్. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ 8,75,000 చెప్తున్నాడు. 2017 model, first month manufacturing, fourth month registration vehicle. బండికి 90% టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు సార్. బండి చుట్టూ అక్కడక్కడ స్క్రాచెస్ తప్ప బండి ఏ పీస్ కూడా రిప్లేస్ కాలే. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మిగతా గ్లాసులు కానీ అవన్నీ ఒరిజినల్ ఉన్నాయి డోర్లకు సంబంధించినవి అయితే. బండి టైమింగ్ చైన్ కూడా రీసెంట్గానే చేంజ్ అయింది. 1,55,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి